గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. సో ప్రజలకు మంచి చేస్తున్నారా?
చేస్తున్నారు కదా, మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ కూడా ఉంది కదా ఏపీలో. బాగా చేస్తున్నారు.
రాబోయే రోజుల్లో సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయా?
అవుతాడు పక్కా, నెక్స్ట్ ఎలక్షన్స్కి సీఎంఏ అవుతాడు.
ఓకే. కళ్యాణ్ గారు ఎంత మంచి చేసినా కూడా కొంతమంది నెగిటివ్ చేస్తున్నారు కదా, సో దానికి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
మంచి ఉన్నప్పుడు చెడు కూడా ఉంటుంది, నెగిటివ్ కమెంట్స్ కూడా ఇస్తారు కదా, వాటిని పట్టించుకోవద్దని అనుకుంటున్నా.
ఓకే. సో కళ్యాణ్ గారు పాన్ ఇండియా హీరో కన్నా పాన్ ఇండియా పొలిటీషియన్ అనుకోవచ్చు. ఆయన ఏ రాష్ట్రానికి వెళ్ళినా మంచి ఫాలోయింగ్ ఉంది. ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది, ఎందుకంటే అంటే తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నుంచి ఒక్క పర్సన్ అంత మంచిగా సక్సెస్ అయ్యారంటే ఫీలింగ్ వెరీ హ్యాపీ.
అదర్ పొలిటీషియన్స్కి కళ్యాణ్ గారికి డిఫరెన్స్ ఏంటండి? అంటే డిఫరెన్స్ ఏదో ఒకటి ఉంటుందిగా.
అంటే లైక్ ఇతను చాలా కనెక్ట్, ప్రతి ఒక్కరితో కనెక్ట్గా ఉంటాడనమాట. సో ఎవరికన్నా ఏమైనా అవసరం వస్తే ఫస్ట్ ఇతనే ఉంటాడు, పవన్ కళ్యాణ్ గారే ఉంటారు ముందుకి.
అంటే సొంత డబ్బులు ఖర్చు పెడుతున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అండి?
అందరూ అలానే చేయాలని కోరుకుంటున్నా, ఎందుకంటే ఫ్యాన్స్ లేనిది ఏ సెలబ్రిటీస్ ఉండరు కదా. సో ఫ్యాన్స్ని కూడా పట్టించుకోవాలి, అంటే వాళ్ళకి ఏదన్నా కష్టం వచ్చినా ఏమొచ్చినా లైక్ యాజ్ ఏ హీరోస్ వాళ్ళు కూడా చూసుకోవాలి కదా, అప్పుడే వాళ్ళకి ఇంకా అభిమానం అనేది పెరుగుతుంది.
అంటే కళ్యాణ్ గారు మంచినీళ్ళు పంచినట్టు సొంత నిధుల్ని డబ్బుల్ని పంచుతున్నారు కదా, సో ఎలా అనిపిస్తుంది అండి మీకు?
నాకు తెలియదండి, నేను.